Hi friends, welcome to our channel Myla Telugu vlogs. నేను మీ సింగరేణి బిడ్డ. ఫ్రెండ్స్, మనం ఈరోజు మా ఇల్లందు ప్రాంతంలో చాలా విపరీతమైనటువంటి సీతాఫల తోటలు ఉంటాయి. ఈ తోటలు చాలా న్యాచురల్గా గింజలు పడి ములుసుకుంటూ తోటలు పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ కాయలు చాలా ప్రసిద్ధి చెందినటువంటి కాయలు ఇవి. ప్రతి సంవత్సరం కూడా మనకు ఈ సీజన్లో అంటే సెప్టెంబర్, అక్టోబర్ ఈ టైంలో కాయలు స్టార్ట్ అవుతాయి. రెండు నెలల పదిహేను రోజుల వరకు ఈ కాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా స్వీట్ ఉంటాయి. మా దగ్గర అంత ఎర్రచెక్క నేల ఉంటుంది. ఆ ఎర్రచెక్క నేల వల్ల ఈ కాయలు బాగా టేస్టీగా ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో ఉంటాయి సీతాఫలం, కానీ ఇక్కడ ఒక ప్రత్యేకత సంతరించుకోవడం ఏంటి అంటే ఇవి చాలా రుచికరంగా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఈ ఎర్రచెక్క నేలలో పండినటువంటి సీతాఫల చెట్లు చాలా స్వీట్గా ఉండడం ప్రత్యేకతను సంతరించుకుంది. ఇక్కడ ఇతర ప్రాంతాల నుంచి, ఈ వివిధ ప్రాంతాల నుంచి మొత్తం కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కాయలు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. చాలామంది ఈ సీజన్ వచ్చిందంటే చాలు మా ఇల్లందు ప్రాంతానికి వచ్చి మరి కాయలు కొనుక్కొని పోతూ ఉంటారు ఫ్రెండ్స్. మనం ఒకసారి ఈ కాయలు మనం చూద్దాం, మీకు చూపిస్తాను. మా ప్రాంతము ఒక చరిత్ర కలిగినటువంటి ప్రాంతము. దీంట్లో చాలా వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తానని నేను మరి మీకు చెప్పాను ఫ్రెండ్స్. అనుకోకుండా కొంత లేట్ అయింది. మరి ఇప్పుడు ఈ సీజన్ మరి సీతాఫల సీజన్ మొదలైంది కనుక మరి ఇప్పుడు మీకు ఈ కాయలు మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, చెట్లకు మరి మనం ఈ చెట్ల దగ్గరకు వచ్చాము. ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవి తోటలు ఫ్రెండ్స్ మొత్తం. ఈ ఇవన్నీ కూడా గుంపు గుంపుగా ఎక్కడ పడితే అక్కడ ఆ గింజలు పడి మళ్ళీ ఇవి మొలుస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉన్నాయి తోటలు. నాకు బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాను. ఈ ప్రాంతం అంతా కూడా ఇసుక, ఎర్రమట్టి ఇవన్నీ కలిసి ఉంటాయి. దీని కింద బొగ్గు ఉంటుంది. ఈ బొగ్గునే వీళ్ళు సింగరేణి వాళ్ళు మొత్తం కూడా దీన్ని వెలికి తీస్తూ ఉంటారు. ఈ వెలికి తీసే క్రమంలో ఈ తోటలన్నీ కూడా ఇవంతా కూడా మైన్స్ అంటే ఇండస్ట్రియల్గా ఇండ్లు ఇంకా ఇవన్నీ కూడా మైన్ మీద ఏమి ఉండవు. కానీ ఈ తోటలు మాత్రం బాగా అభివృద్ధి చెందుతాయి. ఈ తోటల్ని వీళ్ళు దూర ప్రాంతాలు వచ్చిన వాళ్ళు ఎవరైతే వాళ్ళ అండర్లో ఉన్నాయో వాళ్ళందరూ కూడా మరి మంచిగా వీళ్ళు కాయలతో వీటితోటి ప్రతి సీజన్లో వీళ్ళు ఎంతో కొంత సంపాదించుకొని వీళ్ళు చేస్తూ ఉంటారు. బాగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కోతుల బెడద ఎక్కువైపోయింది. కోతుల బెడద వల్ల కాయలు వీళ్ళకు అందకపోవడం, వాటి కోసం వీళ్ళు చాలా కష్టపడి ఈ కాయల్ని చేస్తూ ఉంటారు, కాపాడుకొని మళ్ళీ అందరికీ అమ్ముతూ ఉంటారు. ఒకసారి మనం కాయలు చూద్దాం ఫ్రెండ్స్, రండి. చూడండి, ఈ సీతాఫల చెట్లు ఇవి కాయలు. ఈ విధంగా కాయలు ఇక్కడ చెట్లకు మరి కాస్తూ ఉంటాయి. వీటినే వీళ్ళు బాగా సేఫ్గా చూసుకొని కాయలు చూడండి ఏ విధంగా ఉన్నాయి.
మొత్తం సీతాఫల తోటలు ఇవి. ఇవి ఇప్పుడు ఇంకా చాలా ఈ ఓసీలు ఎప్పుడైతే ప్రారంభమైనా ఈ ఓసీల ద్వారాగా చాలా తోటలు పోయినాయి మా దగ్గర. అప్పటికి అయినా కూడా కొంతవరకు కొన్ని తోటల వరకు అయితే ఉన్నాయి. ఆ తోటల్ని మీకు చూపిద్దామని నేను ఈరోజు మీ ఈ సీతాఫల తోటకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ సీతాఫల తోట చూడండి, మొత్తం కూడా మొత్తం నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి అన్నీ కూడా అవే. మీకు ఫ్రంట్ వ్యూ కూడా నేను మళ్ళీ అవన్నీ క్లోజప్లో మీకు మళ్ళీ చూపిస్తాను, అలా ఎలా ఉంటాయి ఏందనేది మొత్తం మీకు చూపిస్తాను. ఇగో ఇవన్నీ మొత్తం కూడా అవే తోటలు. ఇక ఇలా గింజలు పడి చెట్లు ఇగో ఈ విధంగా మొలుస్తాయి. గింజలు పడేసి ఇక్కడ ఈ కాయలు ఒక కాయ పండి కొన్ని పక్షులు కనుక తింటూ ఉంటాయి కదా, ఆ తిన్న క్రమంలో పైనుంచి గింజలు పడి ఇక్కడ మొలిసి చెట్ల మొదట్లో చూడండి అసలు ఏ విధంగా ఉన్నాయో మొత్తం కూడా ఇగో ఇట్లా ఈ విధంగా అవే పడి గింజలు పడి మొలుస్తూ ఉంటాయి. ఒక చెట్టు పక్కన ఒక చెట్టు, ఒక చెట్టు పక్కన ఒక చెట్టు మొలుసుకుంటూ అక్కడ ఒక గుంపులాగా ఉంటాయి. వీటి మధ్యలో ఒక పెద్ద చెట్టు, ఆ చెట్టు చుట్టూ ఇవన్నీ అల్లుకొని ఉంటాయి ఈ చెట్లు. వీటిని వీళ్ళు జాగ్రత్తగా కింద ఉన్నటువంటి చెట్లన్నిటిని మొత్తం వేస్ట్ చెట్లన్నీ తీసేసి వీటిని కాయల్ని సేవ్ చేసుకొని వీళ్ళు వీటి ఫలాలు పొందుతూ ఉంటారు. ఈ తోటలో అన్ని దోమలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ వేస్ట్ చెట్లన్నీ కూడా వీళ్ళు కొట్టేశారు కాబట్టి మనకు తోట అంత నీట్గా కనబడుతూ ఉంది. ఈ అంటే మాబీర చెట్లు ఇవన్నీ వేస్ట్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పెరుగుతాయి. అవి పెరిగిన క్రమంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ చెట్లకు వచ్చి కాయలు కోసుకోవాలి కనుక ఈ కింద ఉన్న మొత్తం కూడా వీళ్ళు మొత్తం క్లీన్ చేసుకొని వీళ్ళు ఇంత నీట్గా ఉంచారు. చూడండి ఎలా ఉంచారు చెట్ల మొదట్లో. వీళ్ళు ఎక్కడ కూడా మనకు వీటి మొదట్లో మరి పెస్టిసైడ్ వాడడం అనేది ఉండదు. ఎందుకంటే పురుగుల మందులు కానీ ఇవి కాయ ఇంకా అంటే లావు కావాలని, తర్వాత ఇంకా అంటే ఎక్కువ లాభం రా లావు ఎక్కువ ఉంటే కాయ రేట్ ఎక్కువ వస్తుంది కాబట్టి అట్లా ఉండాలని చెప్పి వీళ్ళు ఇక్కడ చేయరు. అంత న్యాచురల్గా ఉంటుంది చూడండి. అసలు ఎక్కడ కూడా మందు వేసినట్టు కానీ వాటికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కానీ మనకి ఎక్కడ కూడా కనిపించవు. వీటిలలో పాములు ఉంటాయి, కందిరీగలు ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళు సేఫ్ సైడ్ చూసుకొని కాయలు కోసి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇటు సైడ్ నుంచి అటువైపు ఎండ ఉండడం వల్ల మీకు ఇవి బ్లాక్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, కిందికి వేలాడుతాయి ఇట్లా ఈ విధంగా వేలాడి కాయలాగా అవుతుంది. ఇంకా ఈ వారం రోజుల్లో కాయలు పూర్తి స్థాయిలో ఇక వీళ్ళ చేతికి వచ్చేస్తాయి. ఇక కాయలన్నీ కూడా చేతికి వచ్చేస్తాయి.
ఈ సీజన్ వచ్చిందంటే చాలు ప్రత్యేకంగా చాలామంది కూడా మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, ఉంటే మాకు చెప్పండి వచ్చి మేము తెచ్చుకుంటాము అది ఇది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక స్టార్ట్ అయినట్టే ఎవరైనా ఇల్లందు ప్రాంతం వచ్చేసి ఇక్కడ కాయలు కొనుక్కోవచ్చు. చూడండి కాయ ఇది వచ్చేస్తుంది ఇప్పుడే పండడానికి సిద్ధమవుతుంది ఇది. ఇక్కడ చూడొచ్చు మనం, ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయి కాయలు. ఇక్కడ పెద్ద సైజు కాయ ఉంది. ఇక్కడ చూడండి పెద్ద సైజు కాయ చూడండి ఇలా. ఇక్కడ వీళ్ళు తోటకు కాపలా ఉండడం కోసం ఇక్కడ ఇల్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. మరి ఈ పక్షులు వీటి నుంచి కొంత కాయల్ని కాపాడుకోవడం కోసం ఈ జెండాలు కట్టినారు.
ఇక్కడ ఈ మండలకు చూడండి కాయలు ఎలా ఉన్నాయో. చూస్తా అంటే వాటిని తినాలనిపిస్తుంది కదా, తినాల్సిందే అండి. సీజన్లో వస్తే ఈ కాయల్ని వదిలిపెట్టద్దు. రేటు ఎక్కువ ఉన్నా కూడా మనం తినాలి, ఆస్వాదించాలి. ఈ కాయల్ని చూస్తే ఎవరికైనా సరే నోరు ఊరుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ఈ కాయని ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఒక డయాబెటిక్ పేషెంట్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. చూడండి కాయలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కాయ చెట్టు మీదనే ఇలా పగులుతూ ఉంటున్నాయి. ఇవి చూసిన వాళ్ళు ఎవరు కూడా ఆగరండి. ఖచ్చితంగా మా ప్రాంతానికి వచ్చేసి రేట్ ఎక్కువైనా సరే కొనుక్కొని వెళ్తారు. ఇక్కడ చూడండి ఓ సిస్టర్ కాయలు తీసుకొచ్చి అమ్మడం కోసం తీసుకొచ్చి అక్కడ బుట్ట మీద పెట్టి మొత్తం అన్ని నీట్గా పేరుస్తూ ఉంది. ఒక గంట గంటన్నరలో ఆ కాయలన్నీ అయిపోతాయి. ఎవరు రోడెమ్మటి వచ్చేవాళ్ళు పోయే వాళ్ళు అంతా కొనుక్కొని వెళ్ళిపోతూనే ఉంటారు. ఎప్పుడు కూడా ఈ దసరా సీజన్లో ఈ కాయలు అందుతాయి. ఈ కాయలు తింటూ దసరా ఉత్సవాల్ని చాలా ఎంజాయ్ చేస్తారు. మా ప్రాంతం అందుకోసం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది కనుక ఫ్రెండ్స్ మీరు కూడా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు రండి, ఈ కాయలు కొనుక్కొని వెళ్ళండి.
ఫ్రెండ్స్, మా ప్రాంతంలో ఈ సీతాఫల తోటలు ఒక ప్రత్యేకతని మనం ఇప్పటివరకు తెలుసుకున్నాం. మరి ఈ ప్రాంతంలో ఇంకా అనేకమైనటువంటి హిస్టారికల్ ప్లేసులు ఉన్నాయి. తర్వాత ఇదంతా మైన్స్ నడిచినటువంటి ప్రాంతం, ఇదంతా బ్రిటిష్ వాళ్ళు తీసి ఇదంతా వాళ్ళు తిరిగినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా హిస్టారికల్ ఇంకా మీకు నేను చూపించవలసి ఉంది. మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకా అనేకమైనటువంటి హిస్టారికల్ ప్లేసెస్ చూపిస్తాను. ఇంకా మా ఇల్లందుకు ఈ దసరా కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. రేపు త్వరలో ఈ దసరాకు సంబంధించినటువన్నీ కూడా మీకు చూపిస్తాను. మా ఇల్లందుని మరి రెండవ మైసూరుగా పిలుస్తారు. చాలా భారీ ఎత్తున ఇక్కడ మరి దసరా ఉత్సవాలు జరుగుతాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తా friends. Okay friends, bye friends.